వచ్చేసిందండి ఫైనల్గా మన ఆర్కే పూజ స్టోర్లో దేవీ నవరాత్రి పూజ కిట్ కూడా. కంటిన్యూస్గా టూ త్రీ డేస్ నుండి వాట్సాప్లో మెసేజెస్ వస్తున్నాయి, ఇన్స్టాగ్రామ్లో డిఎమ్స్ వస్తున్నాయి. ఏంటక్క ఇంకా పూజ కిట్ని లాంచ్ చేయలేదు, దేవీ నవరాత్రికి సంబంధించింది, మీ పూజ కిట్ కోసం మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పి మెసేజెస్ చేస్తున్నారు. నిజంగా మీ అందరి ఆదరాభిమానానికి సర్వదా నేను రుణపడి ఉంటానండి. మీరు ఏదైతే నా మీద ట్రస్ట్ పెట్టుకున్నారో ఎప్పటికీ కూడా కోల్పోను. ఎప్పటికప్పుడు నెంబర్ వన్ క్వాలిటీ పూజా ప్రోడక్ట్స్ని మీ అందరికీ అందించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. అండ్ ప్రజెంట్ అయితే దేవీ నవరాత్రికి సంబంధించిన పూజా కిట్ అండ్ అలాగే పూర్తి పూజా సామాగ్రి మన ఆర్కే పూజ స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ద్వారా మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. పూర్తి కిట్ కాకుండా మీకు ఏ వస్తువులు కావాలంటే ఆ వస్తువులు కూడా నేను మీ అందరికీ కూడా ప్రొవైడ్ చేస్తాను. దీంతో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయనేది నేను వీడియోస్ని అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే పూర్తి వీడియోని యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. దీనికి సంబంధించింది మొత్తం అంతా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్.